మరి చైర్మన్ గా ముదునూరి వెంకటరాజు గారు అయితే, మరి ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ గా శ్రీ చలుమూరి రాంబాబు గారు.
వారు రావాల్సిందిగా కోరుతున్నాను.
మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, యువ నాయకులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్పుగా బాధ్యతలు వహిస్తూ వారు కూడా తిరుపతి ప్రోగ్రాం పెట్టుకున్నారు, వెళ్ళాలి అసలు రాత్రి. కానీ ఇది విషయం అంటే నేను బై రోడ్ అయినా వెళ్తాను మధ్యాహ్నం దాకా. విప్పు గారు దాట్ల బుచ్చిరాజు గారు, బుచ్చిబాబు గారు, వారితో పాటు మన జిల్లా పార్టీ అధ్యక్షులు నూతనంగా నియమితులైన గుత్తుల సాయి గారు, వారు ఇరువురు కూడా ఇప్పుడు మూడు గంటలకి ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్తున్నారు. అయినా కానీ పాలక మండలి ప్రమాణ స్వీకారానికి మేము వెళ్ళాలి, వారిని అభినందించాలి, కలుసుకుని వెళ్దామన్న ఆలోచనతోటి మళ్ళా మళ్ళా విజయవాడ వెళ్ళి వారు తిరుపతి కూడా వెళ్ళాలి. అయినా ఎంతో అభిమానంతో విచ్చేశారు. అదేవిధంగా మన రాజు
మన చైర్మన్ గారు వెంకటరాజు గారు వారిని ధర్మకర్త స్వీకార సందర్భంగా చేయవలసిన ప్రమాణ స్వీకారం.
మీ పేరు చెప్పండి సార్.
శ్రీ ముదునూరు వెంకటరాజు నేను
వాడ వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న
వాడపల్లి దేవాలయం చేసిన
వెంకటేశ్వర దేవస్థానంకు
వెంకటేశ్వర దేవస్థానముకు
ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున
ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయంగాను
ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయంగాను భయాభిరాగ ద్వేషములు రహితముగాను
భయ భయాన ద్వేష రహితముగాను
పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా
పై పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలవాడని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ
నిర్వహించగలవాడని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థల చట్టమునందు పొందుపరిచిన
సంస్థల చట్టం నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను
నియమములను అందుపై గల నిబంధనలను శిరస వహించగలవాడినని దైవసాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
శిరసా వహించగలనని దైవసాక్షిగా మనస్పూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
తర్వాత రహస్య గోపురం మీ మీరే స్వామివారి దగ్గర ప్రమాణ స్వీకారం ప్రమాణం చేయవలసి ఉంది. లోన చదువుకోండి. నెక్స్ట్ ఎవరు?
వారి యొక్క కొద్దిపాటి వివరాలు, ఎందుకంటే చాలా ఇతర జిల్లాల నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖ అనకాపల్లి జిల్లా, కృష్ణా జిల్లా, తెలంగాణలో మహబూబాబాద్ జిల్లా, ఇలా పలు జిల్లాల నుంచి కూడా అవకాశం కల్పించారు పాలక మండలంలో. వారి అందరి యొక్క కొద్దిపాటి వివరాలు తెలుసున్న మట్టికి, అందులో కూడా ఎక్కువ తక్కువ ఉండొచ్చు, తర్వాత కరెక్షన్ చేసుకోవచ్చు. తెలుసున్న వివరాల మట్టికి వారి గురించి వివరిస్తారు. తర్వాత చైర్మన్ గారు వచ్చిన వెంటనే పాలక మండలి ప్రమాణ స్వీకారం వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరిగా ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. వివరాలు వారు ఎక్కడ ఎక్కడి నుంచి పాలక మండలిలో నియమించబడ్డారు, వారి యొక్క వివరాలు ఏమైనా ఉంటే తెలియజేయాలని కోరుతున్నాను.
Thank you sir. దయవుంచి ఒక్కొక్కసారి అనౌన్స్ చేస్తున్నానండి, ఈ సెంటర్లో ఉన్న వాళ్ళు ఖాళీ చేయండి, మా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి ప్లీజ్. ఎందుకంటే ఇప్పుడు గబ్బర్ సింగ్ గారు అధ్యక్షులు రాబోతున్నారు, ఆయన కూడా ఒక జన సముద్రం వస్తుంది, మీకు ప్లేసులు కూడా ఇదంతా ఖాళీ చేయిస్తారండి ప్లీజ్. ఈ మధ్యలో ఉన్న వాళ్ళు అక్కడ కుర్చీలు ఉన్నాయండి.
చేస్తూ మనం కట్టాల్సినవన్నీ కూడా మనం ఏర్పాట్లు చేస్తామని కూడా ఆయన విషయం తెలియపరుచుకున్నారు. మేమందరూ ఒకటే ఒక ఆలోచన, ఖచ్చితంగా ఈ టెంపుల్ని రేపన్నాడు మనము ఏ విధంగా మనం అభివృద్ధి చేస్తున్నామంటే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అదే విధంగా మేము పూర్తి చర్యలు తీసుకున్నామని కూడా మరొకసారి మీ అందరికీ తెలియపరచుకున్నాం. అలాగే మన చైర్మన్ గారు ఇప్పుడు నూతనంగా ఏర్పాటైన మన ముదునూరి వెంకటరాజు గారు అత్యంత సన్నిహితులు నాకు. నాకు ఇప్పుడు నేను ఒక్కసారి వేదిక పైన అడగాలనుకున్నా, మీ పూర్తి పేరుతో పిలవాలా లేకపోతే మీ ముద్దు పేరుతో పిలవాలా?
నాకైతే అనౌన్స్మెంట్ రాకుండా ముందే నువ్వు అనేక విధంగా నువ్వు అభివృద్ధి ఏర్పాట్లు, నేను అప్పుడు ఇక్కడున్న భక్తులందరికీ రోడ్డు మీదుగా నడిచి వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడుతుందంటే దానిపై నుంచి ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేసావు. ఇవన్నిటినీ కూడా పూర్తి చేసుకుంటూ ఎక్కడైనా సరే నిధులు లేకపోయినా సరే స్వయంగా సొంత నిధులు కూడా పెట్టుకొని నువ్వు ఇక్కడ ప్రజలకి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో చాలా వరకు బిల్స్ అయినా తర్వాత వస్తాయి కానీ ముందు ఈ పని పూర్తి అవ్వాలని చెప్పి నువ్వు చాలా బాధ్యత తీసుకున్నావు. ఇదే విధంగా నా ఎలె ఎన్నికల టైంలో నాకన్నా బండారు సత్యానందరావు గారి కన్నా మేమందరూ మేము ఆశ్చర్య మేమే చాలా ఆశ్చర్యపడ్డాం. ఆ స్థానికంగా మన మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, అలాగే ఈ రోజు మీకు ఒక బాధ్యత, ఈ రోజు నుంచి మీరు ఈ రోజు మీ అందరికీ తెలుసు ఏ విధంగా తిరుపతి దేవస్థానం తర్వాత ఈ స్వామివారిది ఎంత బాధ్యత రెండో స్థానంలో ఉందని, ఇక్కడ ఎంతమంది ప్రజలు ప్రజలు వస్తూ ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ మనము ఒక్కసారి ఇక్కడ ఈ పెరగడంతో కొద్దీ గత సంవత్సరం నర నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యానందరావు గారు బాధ్యత తీసుకుంటూ ఇక్కడ ఉన్న రోడ్డు సమస్య అయినా సరే ఇక్కడ కావాలి.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది. Shri Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.